టీమ్ క్యాట్మోలో ఉన్న నా ఓ ఫౌండర్స్ అందరికీ, కాబోయే బిలీనియర్స్కి very very good evening. Prime డిస్కషన్లో మిస్టర్ నీరజ్ దల్వే గారు మిస్టర్ గుస్మిందర్ సింగ్ దిల్లన్ గారిని ఒక క్వశ్చన్ వేయడం జరిగింది. అది నేను మీకు తెలుగులో కొద్దిగా ట్రాన్స్లేట్ చేద్దామని ఆశపడుతున్నాను. ఎందుకంటే నాకు కొంతమంది మెసేజ్ పెట్టారు, అన్న మాకు తెలుగులో కూడా చెప్పండి అని. కనుక నేను దిల్లన్ గారు ఏదైతే మనకి ఆన్సర్ ఇచ్చారో దాన్ని నేను చెప్పడం జరుగుతుంది. అయితే నీరజ్ దల్వే గారు క్వశ్చన్ వేయడం జరిగింది, మనకి ఇప్పుడు మైగ్రేషన్ జరుగుతుంది కదా, ఈ మైగ్రేషన్ తర్వాత మేము ఏ ఎక్స్పెక్టేషన్ చేసుకోవాలి, మీ అభిప్రాయం ఏమి చెప్పమన్నప్పుడు గుస్మిందర్ సింగ్ దిల్లన్ గారు ఆన్సర్ ఇవ్వడం జరిగింది. రాను రోజుల్లో ఈ మైగ్రేషన్ పూర్తయిన తర్వాత మనకి oes వెబ్సైట్లో అలాగే ఓ ఫౌండర్ వెబ్సైట్లో ఈ రెండిట్లో కూడా చాలా వ్యత్యాసం ఉంటుంది, ఈ రెండిట్లో కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందని చెప్పారు ఆయన. అలాగే కొత్త కొత్త ఫ్యూచర్స్తో omail, ఓట్రిమ్, onet ఈ మూడు కూడా కొత్త సెక్యూరిటీతో మన ముందుకు రావడం జరుగుతుంది. ఎందుకంటే అది అంటే ఈజీగా ఓపెన్ అవుతుంది, కానీ సెక్యూరిటీ మాట అంటే ఏ సెక్యూరిటీ లేకుండా ఓపెన్ అవ్వకూడదనే ఉద్దేశంతో సెక్యూర్గా అది ఉంటుందని చెప్పారు. అలాగే నెక్స్ట్ అలాగే మనకి మైగ్రేషన్ ప్రాసెస్ జరుగుతుంది కనుక ఇందులోనే మనకి పేమెంట్ ప్రాసెస్ కూడా జరుగుతుంది, జరగవచ్చు. ఎందుకంటే ఆయన అదే చెప్పారన్నమాట. ఎందుకంటే ఇంకా మైగ్రేషన్ జరుగుతుంది కనుక మళ్ళీ ఇంకొకసారి దాన్ని ఆపి దాన్ని మళ్ళీ సిస్టమ్ చేయడానికి టైం పట్టవచ్చు కనుక ఈ పేమెంట్ ప్రాసెస్ కూడా ఇందులో పెట్టవచ్చు అని ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది. ఎందుకంటే చాలా ఇది ఈరోజే పెట్టవచ్చు, లేకపోతే 2 రోజులు పట్టవచ్చు, లేకపోతే 4 రోజులు పట్టవచ్చు, లేదంటే ఇంకా అంటే ఆయన ఏం చెప్పారంటే 3 రోజులు ముందే అవ్వచ్చు, లేకపోతే 2 రోజులు వెనక అవ్వచ్చు అన్నట్టుగా ఆయన మాట్లాడడం జరిగింది. అలాగే చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది, రాను రోజుల్లో చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే నెక్స్ట్ వీక్ అంటే మనకి గురువారం 360 వెబినార్ జరుగుతుంది కదా, అందులో మనకి మిస్టర్ యాష్ గారు వచ్చి కొన్ని మనకి చాలా అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుందని ఆయన చెప్పడం జరిగింది. దానికోసం మనందరం కూడా వెయిట్ చేద్దాం. ఎందుకంటే మనకి ఏదైతే మనం దేనికోసమైతే మనం వెయిట్ చేస్తున్నామో అవన్నీ కూడా ఈ మైగ్రేషన్లోని జరుగుతుందని ఆయన ఒక సారాంశం అంతే. ఈ మైగ్రేషన్ ఏదైతే జరుగుతుందో మనకి ఏదైతే కావాలో అవన్నీ కూడా ఇందులో ఇంక్లూడ్ అయ్యి కొత్త కొత్త ఫ్యూచర్స్తో రానున్న ఈ ప్రొడక్ట్స్ అయితేనేమి, పేమెంట్ ప్రాసెస్ అయితేనేమి కానీ ఏదైనా సరే ఈ మైగ్రేషన్లోనే జరుగుతుందని ఆయన చెప్పడం జరిగింది. Thank you so much.